మహాభారతం సులభ శైలిలో రాజసూయ మహాయజ్ఞం. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి పిలిపించి నారదుడు చెప్పిన వృత్తాంతం వివరించాడు. తన అభిమతాన్ని వెల్లడించాడు. వేద వేద్యుడైన శ్రీకృష్ణదేవుడు కూడా రాజసూయ యజ్ఞం చేయమని ధర్మరాజును ప్రోత్సహించాడు. ధర్మరాజు వ్యాస మునీంద్రుణ్ణి ప్రార్థించుకుని సన్నిధి చేయించుకున్నాడు. ఆ మునీంద్రుడు దౌల్యుది భూసురులతో కలిసి రాజసూయ మహాయజ్ఞాన్ని నిర్వర్తించేందుకు పథకాలు వేయసాగాడు. ఆ లోపల శ్రీకృష్ణుడు భీమార్జునులను వెంటబెట్టుకుని పోయి సజ్జన బాధితుడు రాజహింసకుడు అయినటువంటి జరాసంధుణ్ణి భీముని చేత వధింపజేసి అతని పుత్రుడైన సహదేవ కుమారుణ్ణి ఆ రాజ్యానికి పట్టాభిషక్తుణ్ణి చేసి చెరలో మ్రగ్గుతున్న రాజులందరినీ విడిపించి వారి వారి నగరాలకు పంపించి ఇంద్రప్రస్థానికి తిరిగి వచ్చాడు. అనంతరం వీరాది వీరులైన భీమార్జున నకుల సహదేవులు అన్న ఆనతి ప్రకారం దిగ్విజయ యాత్రకు బయలుదేరి వెళ్ళారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దిశగా వెళ్ళి భూమినంతటినీ జయించి రాజులందరినీ సామంతులుగా చేసుకుని దేశ దేశాలలో ధర్మనందనుని సార్వభౌమత్వాన్ని ప్రకటించారు. అన్న పేరు మీదుగా ఎన్నో దాన ధర్మాలు చేశారు. నేల నాలుగు చెరుగుల పర్యంతం తమ తమ ప్రతాపాగ్నులను వెదజల్లి అపారమైన ధనరాశులతో ఇంద్రప్రస్థానికి తిరిగి వచ్చారు. ధర్మరాజు తమ్ముళ్లను ప్రీతిపూర్వకంగా కౌగిలించుకొని వారు తెచ్చిన ధనరాశులను ఇంద్రప్రస్థంలో ఉంచడానికి చోటు చాలక ప్రత్యేకమైన ధనాగారాన్ని నిర్మించాడు. తమ్ముళ్ళు తెచ్చి ఇచ్చిన హయరథ గజ పదాతులను తన సైనిక బలాలలో చేర్చుకున్నాడు. అమరేంద్రుని అమరావతి కంటే సంపన్నమైన సౌభాగ్యకాంతులతో వెలిగిపోయింది ఇంద్రప్రస్థపురం. పాండుపుత్రుల ఆహ్వానాలను పురస్కరించుకొని రాజులందరూ తమ తమ పరివారాలతో అపారమైన కానుకలతో ఇంద్రప్రస్థం చేరుకున్నారు. వచ్చిన వారందరికీ స్వాగత సత్కారాలను నిర్వర్తింపజేసి విడుదలను ఏర్పరిచాడు ధర్మరాజు. అన్న ఆజ్ఞను బావల ఆహ్వానాన్ని అందుకొని సాత్యకి యాదవ వాహిని పరివృతుడై లెక్కలేనన్ని ధనరాశులను రథాశ్వత గజాదులను తీసుకొని ఇంద్రప్రస్థానికి వచ్చాడు. ధృతరాష్ట్ర నందనులు నూరుగురు కర్ణశకుని ప్రభుతులతో మహావైభవంగా వచ్చారు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ మొదలైన వారు ఎంతో సంతోషంతో వచ్చి చేరుకున్నారు. విదురుడు, యుయుత్సుడు తమ తమ విభావాలకు తగినట్లుగా పాండవ రాజధానికి వచ్చారు. ద్రుపద మహారాజు పుత్రమిత్ర బాంధవ్య సమితుడై దేవేంద్ర వైభవంతో అల్లుళ్ళ దగ్గరికి చేరుకున్నాడు.
అలా వచ్చిన ఆ మహారాజులే కాక అత్రి, గాలవ, గౌతమి, భృగు, రోమహర్ష, నారద, మార్కండేయ, అగస్త్యాది దివ్య మహర్షులు కూడా ఆ మహాయజ్ఞంలో పాల్గొనడానికి వేంచేశారు. పాండవులు భక్తి వినయ గౌరవాలతో వచ్చిన అతిథులందరికీ యథోచిత సత్కారాలను అందజేశారు. ఊరి వెలుపల బ్రహ్మాండమైన యజ్ఞశాల నిర్మింపబడింది. యుధిష్ఠిర మహారాజు ద్రౌపదీదేవితో యజ్ఞదీక్షను వహించాడు. రాజులు, దేవర్షులు, బ్రహ్మర్షులు లెక్కకు మీరి ఆ యజ్ఞశాలలో ఉపవిష్టులై ఉన్నారు. ధర్మరాజు భీష్ముని ఆనతి ప్రకారం సర్వలోక ఆరాధ్యుడైన వంద్యుడైన శ్రీకృష్ణుణ్ణి యజ్ఞభోక్తగా వరించాడు. సభికులంతా శ్రీకృష్ణుణ్ణి ప్రస్తుతిస్తూ ధర్మనందనుణ్ణి వేనోళ్ళ కొనియాడారు. అంతవరకు అసహనీయ దృష్టులతో శ్రీకృష్ణుణ్ణే చూస్తున్న శిశుపాలుడు చివాలున తన ఆసనం నుండి లేచి ధర్మరాజా అని ఆ యజ్ఞశాల అదిరిపోయేటట్లు గద్దించాడు. ఇంతమంది రాజులు, రారాజులు, మునిరాజులు ఉండగా నీతిబాహ్యుడైన నీ తాత ఆజ్ఞ ప్రకారం తుచ్చమైన ఈ మృత్యు మనిషికి ఉచ్చస్థానం కల్పించి మాకందరికీ అవమానం కలిగిస్తావా? మానహీనుడు, పరులకు భార్యగా నిర్ణయించిన కన్యను అపహరించిన చోరుడు, గుణహీనుడు, సింహాసనాసీన యోగ్యత లేని మందభాగ్యుడు, వెర్రి గొల్లడు అయిన ఈ దాశార్హుడు పూజార్హుడని ఎలా నిర్ణయించావు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెంటనే నీ పొరపాటును సరిదిద్దుకొని యోగ్యుడైన మరొక పురుషోత్తమునికి నీ రాజసూయ ఫలభోక్తను ఎన్నుకో అన్నాడు శిశుపాలుడు గర్వంతో. వెంటనే భీమసేనుడు గదాదండం బూని క్రోధారుణితచనుడై శిశుపాలుని వైపు నడవబోయాడు. అర్జునుడు శరచాపాలను సవరించుకోబోయాడు. నకుల సహదేవులు రోషావేశాలతో ఉర్రూతలూగిపోయారు. ధర్మరాజు చూపులతోనే తమ్ముళ్లను శాంతపరిచాడు. జాలిగా శిశుపాలుణ్ణి చూస్తూ, శిశుపాల, దైవభూషణం తగదు నాయనా. వేదవేద్యుడైన శ్రీకృష్ణుడు ఎవరనుకుంటున్నావు? ఆ మహనీయుడు యజ్ఞభోక్త కావడం నా అదృష్టం. అతిథివై వచ్చిన నువ్వు ఇక్కడ ధర్మభ్రంశం చేస్తూ యజ్ఞ నిర్వహణకు అడ్డు తగలవద్దు అన్నాడు సౌమ్యంగా. యుధిష్ఠిరా, ముదిమిచే మతి తప్పిన గాంగేయుడు బుద్ధిహీనుడై ఇచ్చిన ఆజ్ఞను తలదాల్చిన వెర్రివాడవే గాక పరుష పౌరుష పరాక్రమోపేతుడైన ఈ శిశుపాలునికి నీతులు చెప్పే వివేకశాలివి కూడా అయినావా?
నీ తమ్ముళ్ళు ఆయుధాలు తీసుకొని భరతనాట్యాలు ప్రారంభిస్తే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వు ఎన్ని చెప్పినా నేను ఇక్కడ ఉండగా కృష్ణుడు, ఈ నీచగుణ నికృష్టుడు అగ్రపూజను అందుకోవడం సహించను అన్నాడు శిశుపాలుడు మరొకసారి. సభంతా కూడా నిశ్శబ్దమైంది. నువ్వు సహిస్తే ఎంత, సహించకుంటే ఎంత? నీ కారు కూతలకు ఇప్పటికే ప్రతిఫలం అనుభవించేవాడివి. కానీ యజ్ఞదీక్షితుడై శాంతమూర్తి అయిన మా అన్న వల్ల ప్రస్తుతానికి బ్రతికిపోయావు అని సహదేవుడు ఆ యజ్ఞ సభా భవనంలోని రాజులందరినీ చూస్తూ మేఘ గంభీర స్వరంతో ఇలా అన్నాడు. నిఖిల లోక వంద్యుడైన శ్రీకృష్ణ దేవుని ప్రభావం గుర్తెరిగినవాడు కాబట్టే మా తాతయ్య యజ్ఞభోక్తను నిర్ణయించాడు. మా అన్న చేసిన ఈ పూజా విధానాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఈ రాజులలో ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చు. లోక విద్రోహులైన అటువంటి శుంఠలకు నా ఎడమకాలు బుద్ధి చెప్పగలదు అన్నాడు. సహదేవుని మాటలకు రాజులందరూ నిరుత్తరులైపోయారు. కృష్ణ నిందను సహించలేకనే ధర్మనందనుని చిన్న తమ్ముడు ఆ విధంగా కోపోగ్రుడైనాడని భావించారు అందరూ. పాండవులారా, కండకావరంతో కన్ను మిన్ను కానకుండా నన్ను అవమానించి నా శత్రువును సన్మానిస్తారుగా. పొగరబోతు, పిరికి పంద, వెన్నమృచ్చు, పెరుగు దొంగ, అలకాపురి ఆ గొల్ల కృష్ణుడు ఇప్పుడు ఈ శిశుపాలుని బారి నుండి మిమ్మల్ని ఎలా సంరక్షిస్తాడో చూస్తాను అని తన తమ్ముడైన దంతవక్రుని పురికొల్పి చతురంగ బలాలను సిద్ధం చెయ్యమని ఆజ్ఞాపించాడు శిశుపాలుడు. శిశుపాల, అంత తొందరపాటు ఎందుకు? పోనీ ఈ యజ్ఞ ఫలితాన్ని నువ్వే స్వీకరించు అంటూ శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ అంతకుముందు ధర్మరాజు తనకు సమర్పించిన యజ్ఞఫల ద్రవ్యాలతో ఉన్న బంగారు పల్లేరాన్ని శిశుపాలుని మీదికి విసిరివేశాడు. మరుక్షణం ఆ పల్లేరం సుదర్శనాయుధమై గిరగిరా తిరుగుతూ నిప్పు రవ్వలను వెదజల్లుతూ శరవేగంతో వెళ్ళి నిశ్చేష్టుడై ఉన్న శిశుపాలుని శిరస్సును ఖండించి వేసింది. ఆ వెంటనే దంతవక్రుని శిరస్సు కూడా చక్రాయుధం దాటికి బంతిలా ఎగిరిపడింది. ధర్మరాజా, పూర్వం మా మేనత్తకు నేను ఇచ్చిన వాగ్దానం ప్రకారం శిశుపాలుని శతాపరాధాలను సహించాను. నీ యజ్ఞభూమిలో మరణించిన ఈ పాపాత్ములిద్దరూ పుణ్యాత్ములై స్వర్గం చేరుకుంటారు. అతిథులు చనిపోయారని దిగులు పడకుండా క్రతు విధానం కొనసాగించు అని శ్రీకృష్ణుడు నిశ్చలంగా తన పీఠం మీద కూర్చొని అన్నాడు. భీష్మాదులు శ్రీకృష్ణుణ్ణి వినతించారు.
అనంతరం ధర్మరాజు మహామునుల అనుగ్రహంతో, బంధుమిత్రుల సహకారంతో రాజసూయ మహాయజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఆ యజ్ఞంతో పుడమిసురులకు మోయగలిగినంత సువర్ణం ఇచ్చాడు. కోరినన్ని అగ్రహారాలను దానం చేశాడు. తరతరాలకు సంతృప్తి కలిగేటట్లు సంతర్పణలు చేశాడు. శిబి, దధీచి ప్రభుత్వ త్యాగశీలురను తలపింపజేశాడు. సదస్సులందరితో కలిసి దేవేంద్ర వైభవంతో ఇంద్రప్రస్థం ప్రవేశించాడు. నానా దేశాల నుండి వచ్చిన రాజమండలిని గౌరవంగా వీడుకొలిపి కౌరవులను, భీష్మాదులను మాత్రం కొన్ని రోజులు తమ ఇంద్రప్రస్థంలోనే ఉంచుకున్నారు పాండవులు. శ్రీకృష్ణ సాత్యకులు కూడా తమతో పాటే ఉండిపోయారు.